రాహుల్ గాంధీ గారు మాట్లాడిన తీరు పట్ల దేశ ప్రజలందరూ ఆకర్షింపజేసింది దేశ ప్రజలందరూ మెచ్చుకుంటుంటే మోడీజీ కంటగింపుగా మారింది ఆయన నిన్న రాష్ట్ర ప్రస ప్రతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం జవాబిస్తూ మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుడి హోదాను తీర్చేపరిచే విధంగా మాట్లాడటం జరిగింది ప్రతిపక్ష నాయకుడి ఔనత్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా చేయటం జరిగిందన్నమాట మనం చేస్తా ఉన్నాం అందుకు ప్రధానమంత్రి మోడీ గారు బహిరంగంగా రాహుల్ గాంధీ గారికి క్షమాపణలు చెప్పాలని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మోడీ గారు రాహుల్ గావి రాహుల్ గాంధీ గారి పిల్ల చేష్టలని మాట్లాడటం జరిగింది బాల బుద్ధి అని అనడం జరిగింది మరియు రాహుల్ గాంధీది బాలక్ బుద్ధి అయితే మోడీ తన మాటల్లో ఏదైనా బడా బుద్ధి చూపెట్టిండా పెద్దరికమేమన్నా చూపెట్టిండా పెద్దతనం చూపెట్టిందా అంటే అది ఎక్కడ కనబడలేదన్న మాట బడి చేస్తా ఉన్నా ఇంకా బడాపన్ కహింపద్ నైతిక మోడీకా బడాపన్ కహింపద్ నైతిక కాంగ్రెస్ ను రాహుల్ గాంధీనే కాక నెహ్రూను కూడా టార్గెట్ చేసి మాట్లాడే ప్రయత్నం చేయటం జరిగింది సందర్భం విషయం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు దేశాల్లో ఏం జరుగుతున్నావో ఆ విషయంపై రాహుల్ గాంధీ గారు మాట్లాడటం జరిగితే ఈయన మాత్రం నెహ్రూ దగ్గర నుంచి నాయుడు ఈ దేశానికి ఏం సేవ చేయనట్టు ఆయన మాట్లాడటం జరిగింది దాన్ని పూర్తిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందనే మాట మాట్లా మాట్లాడుతూ ఉన్నాను మరొక మాట ఆయన మాట్లాడటం జరిగింది వీళ్ళకు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి వచ్చినవి తొంభై తొమ్మిది సీట్లు మాత్రమే వీళ్ళు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది హండ్రెడ్ వచ్చినవని చెప్పుకుంటున్నారు చంకలేసుకుంటున్నారనే మాట ఆ పద్ధతిలో మాట్లాడిండు మొత్తం యాభై ఐదు వందల నలభై మూడు సీట్లలో కాంగ్రెస్కి వచ్చింది తొంభై తొమ్మిది అనే మాట ఆయన చెప్పుడు చెప్పిండు నేను ఆయన ప్రశ్నిస్తా ఉన్నాను గతంలో ఒకసారి బీజేపీకి కేవలం ఆ పార్టీకి రెండు సీట్లు మాత్రమే లోక్సభలో వచ్చింది ఆ విషయాన్ని ఎందుకు మరుస్తున్నామన్నమాట ఆయన నేను కోరుతా ఉన్నాను మూడు సార్లు కాంగ్రెస్ కు అంటే మూడు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కు వంద లోపు సీట్లు వచ్చాయనే మాట ఆయన ఎద్దేవా చేసుకుంటా మాట్లాడేట్టు ఇది పెద్దరికమా ఇది బడాపణ ఆయన ఒకసారి ఆలోచన చేసుకోవాలనే మాట నేను ఆయన ఆయనకు మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి కూడా కాంగ్రెస్ కు అది మిత్రపక్షాల ఓట్లతోనే వచ్చినాయి స్వతహా రాలేదనే మాట కూడా మాట్లాడుతూ ఎద్దవ చేసే ప్రయత్నం చేశాను నేను ఆయనను ప్రశ్నిస్తా ఉన్నాను మీరు కూడా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు మీ సొంత బలంతో రాలేదు బీజేపీకి స్వయాన మెజార్టీ రాలేదు మీరు అయ్యింది కూడా ఎన్డీఏ మిత్రపక్షాల బలంతోనే అయ్యింది కదా ఆ విషయాన్ని మర్చిందే మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు ఏ విధంగా అనేది అంటే మీరు ఎంత దిగజారిపోయి మాట్లాడుతున్నారో అది అర్థమవుతుందన్న మాట కూడా మీకు మనం చేస్తా ఉన్నా ఆయన ఇంకొక మాట మాట్లాడింది దేశంలో ప్రజలందరూ ఒకవైపులే రాహుల్ గాంధీ మాట్లాడింది బాగా మాట మెచ్చుకుంటుండే రాహుల్ గాంధీ మాట్లాడిన దాన్ని భవిష్యత్తులో చరిత్ర ఎప్పుడూ క్షమించదు అనే దేశ ప్రజలు అనే మాట ఆయన మాట్లాడటం జరిగింది ఇది ఆయన యొక్క దౌర్భాగ్య పరిస్థితికి నిదర్శనం అని మాట మనం చేస్తూ చివరిలో ఒకటే మాత్రం మీకు మనవి చేస్తా ఉన్నారు ఆయన నూట ముప్పై ఒకటి సంవత్సరాల క్రితం షికాగోలో వివేకానంద స్వామి హిందూ మత యొక్క మతం యొక్క ఔనత్యాన్ని చాటుతూ మాట్లాడాలన్న మాట చెప్పడం జరిగింది అది నిజమే మేము కూడా కాంగ్రెస్ వారిని ఒప్పుకుంటాం వివేకానంద గారు స్వామి వివేకానంద గారు యావత్ ప్రపంచంలో భారతదేశ ఔనత్యాన్ని అనేది చాటి చెప్పడం జరిగింది నేను వారితో సూటిగా ఒక మాట వారికి మనవి చేస్తాను వివేకానంద గారు స్వామి వివేకానంద గారిది ఇది బుక్ ఇందులో స్వామి వివేకానంద గారు చాలా స్పష్టంగా చెప్పేది అందరిది లక్ష్యం ఒకటే కనుక మత విషయంలో అనంత వైవిధ్యమును అనుమతింపవలనే గాని అందరూ ఏకాభిప్రాయానికి కట్టుపడే ఉండే విధంగా ప్రయత్నం చేయొద్దనేసి ఈ బుక్ లో పేజ్ నెంబర్ ఫిఫ్టీ త్రీ లో స్పష్టంగా వివేకానంద గారు పేర్కొన్నారు మీరు నిజంగా వివేకానంద గారిని ప్రస్తుతించేవారైతే వారైతే ఆయన చెప్పినవన్నీ పాటించండి అనే మాట మీకు మనం చెప్తాను థ్యాంక్